దివిటిపల్లి IT park సమీపంలో మూడు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ప్రత్యక్షంగా నాలుగు వేల ఐదు వందల మందికి ఉపాధి, పరోక్షంగా పదివేల మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. పంతొమ్మిది వందల కోట్ల రూపాయలతో నిర్మించనున్న అమరరాజా ఫ్యాక్టరీ, ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అల్టిమన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, ఐదు వందల రెండు కోట్లతో లోహం మెటీరియల్స్ కంపెనీ, ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సెల్ ఎనర్జీ కంపెనీలకు కేంద్ర railway, information and broadcasting I T శాఖ మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్, రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, మహబూబ్ నగర్ M P D K Aruna, industrial infrastructure chairman Nirmala జగ్గారెడ్డితో కలిసి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై అమరరాజా గిగా ఫ్యాక్టరీ మరియు ఇతర కంపెనీలకు భూమి పూజ చేసి కంపెనీ యాజమాన్యానికి ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు కేంద్ర మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్కి సాదరంగా ఆహ్వానించారు. ఈ కంపెనీ ఆవరణలో మొక్కలను వారు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkari Anitha, vice chairman Pedda Vijay Kumar, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ డి జానకి, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, కాంగ్రెస్ అమరరాజా కంపెనీ గల్లా జయదేవ్, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.